ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్, నోటిఫికేషన్లు, సిలబస్, ఎగ్జామ్ టిప్స్ అన్నీ ఒకే ఛానల్లో. మీ కలల ఉద్యోగం చేరుకునే వరకు మాతో ఉండండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, విజయవాడ నుండి నోటిఫికేషన్ విడుదలైంది. ఇది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్టుల కోసం నోటిఫికేషన్. శాఖ: ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్స్ సబార్డినేట్ సర్వీస్. ఉద్యోగ వివరాలు. ఖాళీలు: మొత్తం 7 ఖాళీలు ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో పోస్టులు ఉన్నాయి. వేతనం 25,220 నుంచి 80,910. అర్హత: గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ మరియు హిందూ మతం నమ్మే వారు మాత్రమే అర్హులు. ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తు పూర్తిగా ఆన్లైన్ ద్వారా మాత్రమే సమర్పించాలి. ముందుగా వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. యూజర్ ఐడి, పాస్వర్డ్తో లాగిన్ అయి అప్లికేషన్ నింపాలి. ఫీజు చెల్లించాలి. అప్లికేషన్ ఫీజు 250. పరీక్ష ఫీజు 80, కొన్ని కేటగిరీలకు మినహాయింపు. ఎంపిక విధానం. ఎంపిక విధానం: రాత పరీక్ష, ఆబ్జెక్టివ్ టైప్, OMR. Paper 1, సాధారణ అధ్యయనాలు, మానసిక నైపుణ్యం, 150 మార్కులు. పేపర్ 2, హిందూ తత్వశాస్త్రం, దేవాలయ వ్యవస్థ, 150 మార్కులు. నెగటివ్ మార్కింగ్: ప్రతి తప్పు సమాధానానికి 1/3 మార్కు కోత. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ తప్పనిసరి. Breaking news. Indian Overseas Bank apprentice నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తు ప్రారంభం 13 ఆగస్టు 2025. చివరి తేదీ సెప్టెంబర్ 2, 2025, రాత్రి 11 గంటల వరకు. పరీక్ష విధానం, సిలబస్. పేపర్ 1, సాధారణ అధ్యయనాలు, మానసిక నైపుణ్యం, కరెంట్ అఫైర్స్, సైన్స్, టెక్నాలజీ, భారత చరిత్ర, రాజ్యాంగం, ఆర్థిక వ్యవస్థ, లాజికల్ రీజనింగ్. పేపర్ 2, హిందూ తత్వశాస్త్రం, దేవాలయ వ్యవస్థ, రామాయణం, మహాభారతం, భగవతం, పురాణాలు, ఆలయ ఆగమాలు, హిందూ పండుగలు, వేద సంస్కృతి, ఆలయ నిర్వహణ చట్టాలు. ముఖ్య సూచనలు.
హిందూ మతం నమ్మేవారు మాత్రమే అర్హులు. సమర్పించిన డేటా సరిగా ఉన్నదని నిర్ధారించుకోండి. హాల్ టికెట్ ముందుగానే డౌన్లోడ్ చేసుకోండి. పరీక్ష రోజు నిషేధిత వస్తువులు, మొబైల్, ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకురావద్దు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి JOB ASPIRANTS CHANNEL.